జూన్ ఇరవై నుంచి ఇంగ్లాండ్తో ప్రారంభం కానున్న ఐదు మ్యాచ్ల టెస్ట్ సిరీస్ కి భారత టెస్ట్ జట్టును bcci ప్రకటించింది. మొత్తం పద్దెనిమిది మంది ఆటగాళ్లతో కూడిన జట్టును అనౌన్స్ చేసింది. అయితే ఈ స్క్వాడ్ లో జడేజాను మినహాయిస్తే అందరూ యంగ్ ప్లేయర్స్ కావడం విశేషం. కొంతమంది సీనియర్ ప్లేయర్స్ కి సెలెక్టర్లు షాక్ ఇస్తే మరికొంతమంది యంగ్ క్రికెటర్స్ కి తొలిసారి టెస్ట్ జట్టులో స్థానం దక్కింది. భారత స్క్వాడ్ లో షమి, Shreyas Iyer, axar patel సెలెక్టర్లు పక్కన పెట్టారు. వీరిని ఎంపిక చేయకపోవడానికి కారణాలు ఏంటి అని ఫ్యాన్స్ చర్చించుకుంటున్నారు. అయితే Test Cricket లో అయ్యర్ ఖచ్చితంగా కంబ్యాక్ ఇస్తాడు అనుకున్నారు అందరూ. అయ్యర్ ఇటీవలే రంజీ ట్రోఫీలో అద్భుతంగా ఆడి ఫామ్లోకి వచ్చినా అతని సెలెక్టర్లు పట్టించుకోలేదు. వైట్ బాల్ క్రికెట్లో సూపర్ ఫామ్లో ఉన్న అయ్యర్ Test Cricket లో స్థానం దక్కించుకోవాలంటే మరింత కష్టపడాల్సిందే. ఇక Karun Nair దేశవాళీ క్రికెట్లో అద్భుతంగా రాణించడంతో శ్రేయస్కి నిరాశ తప్పలేదు. ఇక ఈ భారత జట్టులో షమీకి చోటు దక్కకపోవడం షాక్కి గురిచేసింది. గాయంతో ఇబ్బంది పడుతున్న షమి ఎంఆర్ఐ స్కాన్ చేయించుకున్న తర్వాత ఐదు మ్యాచ్ల టెస్ట్ సిరీస్కు అతను ఫిట్గా ఉండలేడు అని డాక్టర్లు తేల్చి చెప్పారు. దీంతో ఇంగ్లాండ్ సిరీస్లో ఆడాలన్న షమీకి నిరాశ మిగిలింది. అలాగే టీమిండియా ఆల్రౌండర్ axar patel కూడా స్క్వాడ్లో స్థానం సంపాదించలేకపోయాడు. అవకాశం వచ్చినప్పుడు అత్యుత్తమ ప్రదర్శన ఇచ్చే అక్షర్ ఇంగ్లాండ్ సిరీస్కి ఎంపిక కాకపోవడానికి రీజన్ లేకపోలేదు. ఇంగ్లాండ్లోని పిచ్లు ఫాస్ట్ బౌలర్స్కి అనుకూలిస్తాయి. అక్కడ స్పిన్నర్లు అవసరం ఉండదు. జడేజా, సుందర్, కుల్దీప్లలో ఒకరిని పక్కన పెట్టి అక్షర్కు ఛాన్స్ ఇవ్వడం అసాధ్యం. కాకపోతే అక్షర్ స్వదేశంలో జరిగే టెస్ట్ సిరీస్కు ఎంపిక అవడంలో ఎలాంటి సందేహం లేదు.